నాగర్ కర్నూలు జిల్లా విశ్రాంత ఉద్యోగస్తులు కార్యాలయం రాధాకృష్ణ భవన్లో ఈరోజు మా వనరులు మాకున్నాయి, మా వనరులు మాకు అధికారం కావాలి, యాచక దశ నుండి శాసన దశ వరకు తెలంగాణ రావాలి, మా తెలంగాణ మాకు కావాలని నినాదించిన ప్రొఫెసర్ జయశంకర్ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్, కోశాధికారి వెంకటశెట్టి, మండల శాఖ అధ్యక్షులు బుసిరెడ్డి సుధాకర్ రెడ్డి, మండల కార్యదర్శి యుగేందర్ రెడ్డి, కృష్ణయ్య, శ్రీనివాసులు, ప్రభాకర్, వెంకటరెడ్డి, రాములు, జగన్మోహన్ రావు తదితరులు పాల్గొని ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించినారు.
ఐదు జిల్లాలు ఇక్కడ ఉన్నాయి. వాటిని తీసుకుపోయి ఆంధ్రాలో కలపడం వల్ల పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన నీలం సంజీవరెడ్డి ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతం అయిన తర్వాత అనేక పోరాటాలు చేసిన నైన్టీన్ సిక్స్టీ నైన్లో కూడా భారత్ మాతాకి జై, తెలంగాణ జోహార్, మన జోహార్ జయశంకర్ సార్కి, జోహార్ జయశంకర్ సార్కి, తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ సార్కి, అమర్ హై జయశంకర్ సార్, జై తెలంగాణ.